మనమంతా ఐక్యంగా ఉంటూ మత సామరస్యాన్ని చాటి చెబుతామని పార్లమెంట్ మాజీ సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్రామ్ పిలుపునిచ్చారు. పవిత్ర రంజాన్ మాసంలో అందరికీ పవిత్ర మాసమని అన్నారు. స్థానిక జాంపేట ఆజాచౌక సెంటర్లో తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ మైనార్టీ సెల్ అధ్యక్షులు హబీబుల్లా ఖాన్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు కార్యక్రమం జరిగింది. మాజీ ఎంపీ భరత్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ రంజాన్ మాసంలో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ముస్లిం సోదరులందరూ కఠిన ఉపవాసం ఆచరిస్తూ నిష్ఠగా ఉంటారని అన్నారు. 3000 మంది ముస్లిం సోదరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భోజనాలు ఏర్పాటు చేశారు. రూడా మాజీ చైర్పర్సన్ మేడపాటి షర్మిలారెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజమండ్రి అబుల్ కలాం ఆజాద్ చౌక్లో మాజీ పార్లమెంట్ సభ్యులు మార్గాని భరతరామ్ గారు, అలాగే రుడా మాజీ చైర్మన్ షర్మిలారెడ్డి గారు, ఈ ఇద్దరు వచ్చి ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన అందరికి కూడాను రంజాన్ శుభాకాంక్షలు తెలుసు. ముఖ్యంగా ఏంటంటే ముస్లిమ్స్ అందరూ జగన్ వెంట ఉంటారు. జగన్ చూసే మనం అందరం ముస్లిమ్స్ అందరూ ఇవాళ రోజుని ఇంత చక్కగా ఉన్నారంటే డాక్టర్స్ అని, ఐఏఎస్ అని, ఐపీఎస్ అని ఇలాంటి అన్ని చదువు 4% రిజర్వేషన్ కల్పన అమరజీవి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఈ పార్టీలన్నీ కలిసి ముస్లిమ్స్ అందరినీ ఎలాగ అణగదొక్కాలని చూస్తున్నారు. అది అణగదొక్కడం ఎవరి వల్ల కాదు. ముస్లిమ్స్ అందరూ జగన్ వెంట ఉంటారు, జగన్తోనే ఉంటారు. అందరికీ రంజాన్ శుభాకాంక్షలు.
హైదరాబాద్లో చార్మినార్ గుర్తొస్తుంది. సో ఈ ఏరియాలో ఏంటంటే మరి రంజాన్ మాసం వస్తే చాలా కళకళగా ఉండే ఏరియా ఆజాద్ చౌక్. సో ఇటువంటి ఆజాద్ చౌక్ సెంటర్లో మా చిన్నప్పటి నుంచి కూడా సో రంజాన్ చాలా అంగరంగ వైభవంగా చేస్తూ ఉండేవారు. సో ఈ రోజున మరి హబీబుల్లా ఖాన్ గారి ఆధ్వర్యంలో మరి ఈ రోజున ఈ యొక్క వేడుకలు జరుపుకోవడం, మే అందరం పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది ఈరోజు ఇఫ్తార్ విందులో. ఎందుకంటే ముస్లిమ్స్ చాలా ఎంతో భక్తి శ్రద్ధలతో తెల్లవారుజాము నుంచి ఈవినింగ్ చుక్కొచ్చేదాకా ఎంతో భక్తి శ్రద్ధలతో మరి ఉపవాసాలు ఉండి ఉమ్ము కూడా మింగకుండా వాళ్ళు ఎలా చేస్తారని మాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తారు. మరి ఈ యొక్క పండగని చాలా బాగా చేస్తారు. సో ఖచ్చితంగా మరి అల్లా యొక్క దీవెనలు, ఆ అల్లా యొక్క ఒక దువా మరి అందరితోనే అందరి మీద ఉండాలని మరి ఇక్కడున్న ముస్లిం సోదరి సోదరీమణులు అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సో ఈ యొక్క వేడుకల్లో పాల్గొన్నందుకు చాలా ఆనందంగా ఉంది. మరి అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన వైఎస్ జగన్ అన్న తరపున కూడా అందరికీ కూడా మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు.
అయిపోయింది కదా.
పెట్టండి పెట్టండి.
చెప్పండి బాబు గారు. మాట్లాడుకోండి.
ఎంతో కఠోర దీక్ష, నెల రోజుల పాటు రంజాన్ మాసాన్ని ఉదయం దగ్గర నుంచి కూడా పిల్లల దగ్గర నుంచి పెద్దల దాకా మొత్తం అందరూ కూడా ఎంతో కఠోరమైన ఉపవాసం చేస్తూ ఒక చుక్క మంచినీరు కూడా తాగకుండా ఎంతో దీక్షగా మరి రంజాన్ మాసం చేస్తూ ఉంటారు. మరి ఈ యొక్క ఆజాద్ చౌక్ అంటేనే హిందూ ముస్లింలకి సోదర భావంతో ఉండాలనే ఒక ప్రతీక. మరి ఇలాంటి ఆజాద్ చౌక్ ప్రాంతంలో ఇక్కడ హబీబుల్లా ఖాన్ గారు, మసీద్ ప్రెసిడెంట్ హబీబుల్లా ఖాన్ గారు ఆధ్వర్యంలో ఎంత గొప్పగా వేల సంఖ్యలో మైనారిటీ సోదరులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇఫ్తార్ విందుని ఆయన ఇవ్వడం జరిగింది. మేమందరం కూడా ఇక్కడికి వచ్చి ముస్లింలు అందరికీ కూడా అల్లా యొక్క దువా ఉండాలి. ఏంటంటే చాలా గొప్ప విషయం ఏంటంటే ఈ ప్రతి సంపాదించిన దాంట్లో 2.5% నిష్టగా తీసుకుని వచ్చి పేద ప్రజలకు దానం చేస్తూ ఉంటారు. మరి ఎంతో గొప్ప ఆలోచనతో మరి అల్లా యొక్క ఆశీస్సులతో మరి ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలి, యావత్ భూమండలంలో ఉన్న ప్రజలందరూ సుఖంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ప్రత్యేకించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి తరపు నుంచి ప్రజలందరికీ కూడా, ప్రత్యేకించి ముస్లింలందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.